ఇవాళ మా యాదవ్ బిడ్డ అవకాశం వచ్చింది. అవకాశం కూడా ఈ బై ఎలక్షన్ల మూలంగా అవకాశం వచ్చింది. మరి ఈ రోజు దాకా వెనకటినాటి నుంచి ఈ రోజు దాకా మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డలదే తోటి మీరు కష్టం చేపించుకున్నప్పుడు మీకు వీళ్ళంతా రౌడీలు, గుండలు, లంగలు మీకు యాది రాలేదా? మీకు మనుషులు కారా మీరు? రౌడీలు, గుండలు రాజ్యం ఏలుతున్నారు వాళ్ళందరూ అంటే మీ మీరు గెలిచినాడు రౌడీలు గుండలు రాలేదా? ఇలా నవీన్ యాదవ్ ఒక్కడు నిలబడ్డనాడే రౌడీలు గుండలు వచ్చిరా? మరి యాదవుడు అన్నాడు రావద్దా బయటికి? యాదవునికి ఒక ముద్దరేసిరా? యాదవుని ఓట్లు ఈ దాకా ఎవడు తిన్నాడో వాడు నాశనం అయిపోతాడు. ఈ దాకా యాదవుని తోటి ఎవరైతే చేపించుకున్నారో ఒక బీసీ బిడ్డని నిలబడ్డందుకు అవి అది కూడా బై ఎలక్షన్లు బై ఎలక్షన్లలో అదృష్టవశాత్తగా ఆయనకు నిలబడ్డాడు. నిలబడ్డందుకు మీరు సహకరియకుండా మనాయ్ ఇవాళ ఇటువంటి మాటలు మాట్లాడేటందుకు ఇది మీకు పద్ధత? ఇది మంచిదా?